మేడం, అసలు ఈ రోజున amaravati మొత్తం మునిగిపోయిందని చెప్పి సాక్షి టీవీలో, సాక్షి టీవీ కానీ వైసీపీ సోషల్ మీడియా బీభత్సంగా ట్రోల్ చేస్తా ఉన్నారు. అసలు ఈ రోజున amaravati పరిస్థితి ఎలా ఉంది మేడం? అసలు ఒక amaravati వాసిగా మీరేం చెప్తారు అసలు దాని గురించి?
వాళ్ళ amaravati చాలా బాగుందండి. amaravati ఎక్కడ మునిగింది ఏం లేదే. మేమందరం ఇటు చక్కగా మాకు అన్ని చోట్లకి మేము వెళ్తున్నాము, ఎటోళ్ళు అటు పోతున్నారు. amaravati ఏం మునగలేదే. నువ్వు amaravati మునగాలని ఎప్పటి నుంచో నీ కోరిక, ముంపు ప్రాంతం ముంపు ప్రాంతం అని నువ్వు ఎక్కడెక్కడి నుంచో డూప్లికేట్ సర్టిఫికేట్లు కూడా తీసుకొచ్చావు. మద్రాసు ఐఐటి ఇచ్చింది, వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారని చెబితే అది కూడా chandrababu గారు నిరూపించాక నోరు మూసుకొని కూర్చున్నారు. వాళ్ళ ఫోనులు చేస్తే వాళ్ళు మేము ఇయ్యలేదు ఇవన్నీ చేశాక నోరు మూసుకొని కూర్చున్నాం. ఇంకా దాన్ని ముంపు ప్రాంతము మరి శ్మశానం చెయ్యాలి, ఎడారి చెయ్యాలని మీరు అనుకున్నారు. ఇవాళ కృష్ణానది పైనుంచి వచ్చింది నీళ్ళకి బుడమేరు మీద అసలు నీకు అవగాహన ఉంది అది ఎక్కడ పుట్టిందో? బుడమేరు పైనుంచి వచ్చే వాటర్కి కింద వాళ్ళు ఏం చేస్తారని అంత వాన పడి అంత వాటర్ వచ్చిందని ఎవరు అనుకోలే. బుడమేరు పొంగినప్పుడు ఆ చుట్టుపక్కలే అటు పక్కలే కాస్త కొద్దిగా ఎప్పుడు వస్తాయి వాంబే కాలనీలో కానీ అటు నీళ్ళు సింగ్నగర్ కానీ కొంచెం, కానీ ఇంతసేటు వచ్చినాయి పైనుంచి వర్షాల మూలంగా పెద్ద వరద ఈసారి. అసలు పైనుంచి వచ్చిన నీళ్ళకి ఎవరినేం చేయమంటావు? దాన్ని తీసుకొచ్చి chandrababu గారికి క్షమాపణ చెప్పాలి, వాళ్ళు చెప్పాలి వీళ్ళు చెప్పాలి నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు నేను మీడియా ముందుకు వస్తే ఒక విచిత్రం మాట్లాడతాను కింద చూసుకుంటున్నాడు, మాట్లాడతాను కింద. నీకు చదవటానికి ఒక పేపర్ కావాలి, నువ్వు రాసుకొని దాన్ని అంత వైనంగా తీసుకొచ్చుకొని దాన్ని అక్కడ చూసి ఎవరితో ఏమి chandrababuని ఏమనాలి, ఇంకా కూటమి ప్రభుత్వాన్ని ఏమనాలని చెప్పి నువ్వు చూసుకుంటున్నావు. ఎవరు కూటమి ప్రభుత్వంలో Pawan Kalyan కూడా నిన్న పుట్టినరోజు చేసుకోవట్లే, వాళ్ళు కూడా ఏం చేసుకోవాలి, లేకపోతే మామూలుగా జరగట్లే. ఆయన పుట్టినరోజు ఫ్యాన్స్ మాత్రం బాగా అట్లాంటిది ఆయన పుట్టినరోజు కూడా వద్దన్నాడు వరద బీభత్సాన్ని చూసి. ఇవన్నీ మీరు వరదకి వాళ్ళు బయటకు వచ్చి ఏం చేశారు? నిన్న కాదంబరి విషయంలో ఒక్కరోజు నువ్వు బయటకు వచ్చా, నీ నేతలు చేస్తే నీ సాక్షి పేపర్లో కానీ నువ్వు కానీ కాదంబరి జత్వానికి ఏం జరిగింది అన్యాయం అని అడిగావు అసలు ఎవరినన్నా నువ్వు? నీ మెంటాలిటీ ఏంటంటే నీ వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా ఉంటావు, ఎదటాళ్ళు ఏమి చెయ్యపోయినా chandrababu నానాలి. కక్షపూరిత చర్యలు అంటే ఎవరై కక్షపూరిత చర్యలు నువ్వు చేసావు? తెలుగుదేశం వాళ్ళని మొలలు తీపించుకున్న వాళ్ళని కూడా తిప్పే జైల్లో పెట్టిన ఘనత నీది. ఎక్కడెక్కడ వాళ్ళ మీద కూడా ఉండయి లేని కొల్లు రవీంద్ర ఏంది, అచ్చెన్నాయుడు గారేంది, ఉమా గారేంది, ధూళిపాల నరేంద్ర, వీళ్ళందరి మీద నువ్వు కాదు కక్షపూర్తి చర్యలు చేసి తెలుగుదేశం వాళ్ళని జైల్లో పెట్టించింది. ఎవరు చేస్తున్నారు కక్షపూర్తి చర్యలు? మొన్నటి నుంచి 74 ఏళ్ల వయసులో వర్షం వచ్చిన దగ్గర నుంచి జనంలో పడి పడవలో ఎక్కి నడుచుకుంటా పోయి పైన వాళ్ళని బలకరించి 25 కిలోలు బియ్యం తీసుకోమని అందరికీ బియ్యం సప్లై చేసి అక్కడ వాళ్ళు అక్కడికి ఇవ్వండి ఇవ్వండి అని ప్రైవేట్ హోటల్స్కి కూడా భోజనాలు చెప్పారు. ఈ లక్షయ పాత్ర ఫౌండేషన్ వాళ్ళకి కానీ ప్రైవేట్ 1.5 లక్షల మందికి 2 లక్షల మంది భోజనాలు చేయించి అక్కడికక్కడ పునరావాస కేంద్రాల్లో తీసుకొచ్చి కూర్చోబెడితే నువ్వు ఇంకా amaravati మునిగింది, chandrababu క్షమాపణ చెప్పాలి, కూటమి ఫెయిల్ అయిపోయింది, నువ్వు ఉండప్పుడు వెళ్ళిపోయింది, నువ్వు ఉండప్పుడు ఏనాడన్నా అసలు జనంలోకి వచ్చా నిన్న వచ్చినట్టు కనీసం నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏనాడు రాల.
ఎక్కడి దాకా ఎందుకు? amaravati రైతులు 1632 రోజులు చేస్తే పలకరించిన పాపాను బోల నువ్వా ఇంకా నువ్వు వాళ్ళ మీద వీళ్ళ మీద చెబుతుంది. నువ్వు కనీస బాధ్యత నీకు. ఇంతకాలం నిరసన చేస్తున్నారు, వీళ్ళు ఎందుకు చేస్తున్నారు? 5 ఏళ్ళ నుంచి నువ్వు వచ్చిన పాపాను పోకుండా amaravati అంటే బూచీలాగా ఇప్పుడు వచ్చే ఇన్వెస్టర్లు అందరికీ కానీ ఇప్పుడు వచ్చే పారిశ్రామికవేత్తలకి నువ్వు ఇది బూచి, దీని దగ్గరకు రావద్దని ఇంకాస్త దాంట్లో ఇంకా విషం కలపటానికి ఇప్పుడు రెడీ అయ్యావు. ఢిల్లీ లండన్ పోయావో పోలేదో పోతున్నానని పెట్టుకున్నావు. ఇంకా విషం కలపడానికి నిన్న వచ్చి మీడియా ముందుకు వచ్చి నువ్వు ఆగిపోయావు ఈ మాటలన్నీ.